ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. ఆప్కాస్ విద్యాశాఖల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కోరారు. తమను రెగ్యులర్ చేయడంతో పాటు కారుణ్య నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు.
ఆప్కాస్ రద్దు చేసి ఏజెన్సీకి ఇచ్చే ఆలోచన విరమించుకోవాలి. ఆప్కాస్ రద్దు చేసి ఏజెన్సీకి ఇచ్చే ఆలోచన విరమించుకోవాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఆప్కాస్ మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. ఆప్కాస్లోని ఉద్యోగులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
మేము ఉద్యోగంలోకి వచ్చి అవుట్సోర్సింగ్లోకి వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పటి వరకు బాగానే గడిచింది. అవుట్సోర్సింగ్లో టైంకి ఇన్ టైంకి శాలరీస్ పడేవి. ఇప్పుడు వచ్చి ఏజెన్సీలో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పటికీ ఆ నిర్ణయం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇన్ టైంలో జీతాలు పడితే ఎంత ఒత్తిడైనా తట్టుకోగలిగి ఆ టైంకి జీతాలు చూస్తే చాలా సాటిస్ఫాక్షన్గా ఉండేది. ఇప్పుడు 6 నెలలకి 3 నెలలకి వస్తే వాళ్ళు చెప్పే ఒత్తిడికి మాకు చాలా అన్సాటిస్ఫాక్షన్గా అదొక జాబ్ పరంగా అనిపించేది కాదు. సో గవర్నమెంట్ మేము కోరుకునేది ఒకటే, ఏమిటంటే అప్కోస్ని రద్దు చేసి మాకు అప్కోస్ని ఏజెన్సీని రద్దు చేసి అప్కోస్ని కొనసాగించాలి. అదేవిధంగా వయోపరిమితి 62 సంవత్సరాలకి పెంచాలి. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు ఒట్టి చేతులతో కాకుండా అందరిలాగే మాకు ఏదో సంతృప్తికరంగా రిటైర్మెంట్కి ఇవ్వాలి.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమానికి దాని ఉద్దేశాన్ని మేము ఖచ్చితంగా తెలియజేయబోతున్నాం. ఈ ఉద్దేశ్యం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ జిల్లా కలెక్టరేట్ కార్యక్రమాలకు కానీ అందరికీ కూడా తెలియాలి, కార్యాలయాలకి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాకు చాలా బాధ కలిగించేదిగా ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద 2,50,000 మంది పైగా ఆప్కాస్లో ఉన్న ఉద్యోగులు ఉన్నాం. ఇక్కడ ఇంతవరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేదు కాకుండా అనేక కార్యక్రమాలను ఇప్పటికీ కూడా మా ఎదుగుదల కోసం చేయాల్సిన ఏ కార్యక్రమాన్ని చేయకుండా ఆప్కాస్ని ఉన్న పలంగా రద్దు చేయాలనుకున్న నిర్ణయం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా పనిచేసినప్పటికీ కూడా ఆప్కాస్ అనే ఒక విధానం వచ్చిన తర్వాత మాకు సమయానికి వేతనం చెల్లించడం జరుగుతుంది. అయితే ఈపీఎఫ్ ఈఎస్ఐలు కూడా మాకు సమయానికి చెల్లించడం జరుగుతుంది. ఇంతకుముందు ప్రైవేట్ ఏజెన్సీలు నడిపించినప్పుడు మాకు 3 నెలలకి 4 నెలలకి జీతాలు ఇచ్చడం జరుగుతుంది. ఆ విధానాన్ని రద్దు చేస్తూ గత ప్రభుత్వం తీసుకున్న ఆప్కాస్ని ఖచ్చితంగా కొనసాగించాలని, అలానే ఆప్కాస్ రద్దుని ఉపసంహరించుకోవాలని మా అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. అలానే మినిమం టైం స్కేల్ ఖచ్చితంగా ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని, అలానే వివిధ శాఖల్లో పనిచేస్తున్న వివిధ కేడర్లకి సమాన వేతనం అందించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. అలానే మా వయో పరిమితి 62కు పెంచాలని, ప్రతి 6 నెలలకు ఒకసారి వీడియో ఇప్పించాలని, అలానే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ నిరసన ద్వారా చెలో కలెక్టరేట్ నిరసన కార్యక్రమం ఎలాగైతే కొనసాగిస్తున్నామో, అలానే 19న జరిగే విజయవాడ జరిగే కార్యక్రమానికి కూడా అందరూ కూడా రాష్ట్రం ఆప్కాస్ ఉద్యోగులు అందరూ కూడా హాజరయ్యి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని, అలానే ఐక్యంగా అందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలానే ఈ జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ఈరోజు ఇస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో మేమందరం కూడా ఇస్తున్నటువంటి మెమోరాండాన్ని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వానికి చేరేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you all.